చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి పట్టణంలోని భగత్ సింగ్ కాలనీ మేలుపట్లలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దాదాపు 70కి పైగా కుటుంబాలు వైఎస్ఆర్సీపీ యువకులు చల్లాబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను మోసం చేశారని, నియోజకవర్గంలో ఎక్కడ చూసినా డ్రైనేజీలు, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని, వీటిని దృష్టిలో ఉంచుకొని పుంగనూరు ప్రజలు తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం మరియు జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి తెలుగుదేశానికి అభ్యర్థిగా ఎంపిక చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆశీర్వాదిస్తూ మమ్మల్ని ఆహ్వానిస్తూ ప్రతి ఇంటింటికి తెలుగుదేశం పథకాలను తెలియజేస్తూ ముందుకెళ్తుంటే ప్రజలందరూ కూడా మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి, మైనార్టీ సోదరులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఇంట బయట వచ్చి, నాయనా తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, ఈ అరాచకాలు పోవాలా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అయితేనే పరిపాలించగలడు, ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన తప్ప సంక్షేమ పరిపాలన ఎక్కడా కనిపించలేదు, మీకు దండం పెడతాం, మీరు భద్రంగా మమ్మల్ని ఓట్లు వేయించండి, మేము ఓట్లు వేసే సిద్ధంగా, ఎక్కడ చూసినా రోడ్లు లేవు, లైట్లు లేవు, మురికి నీళ్ళు కాలువ లేవు అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తుంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ నేను మంత్రి, నేను నెంబర్ 2 స్థానంలో ఉన్నాను, ఈ రాష్ట్రంలోనే నెంబర్ నా కొడుకుగా ఎంపీ, నా తమ్ముడు ఎమ్మెల్యే, నా దగ్గర 70 మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. కానీ ఈ పుంగనూరు పట్టణానికి చేసింది శూన్యమని చెప్పి తెలియజేస్తా ఉండా. ఎక్కడ కానీ యువతకు కానీ, మైనారిటీ సంక్షేమం కానీ, ఎక్కడ కానీ ఒక ఫ్యాక్టరీలు కానీ ఏది కానీ ఈ పుంగనూరు పట్టణానికి తెచ్చింది లేదు. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇక్కడ ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేది మేము ఇంటింటికి తిరిగి, వీధి వీధికి తిరిగి పట్టణంలో అన్నీ ఆలోచన చేస్తున్నాం. ఇవన్నీ తొందరలో కూడా మేము మీ ముందుకు తెలియజేస్తాం. ఈ పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేది మైనార్టీస్కి అయితేనేమి, యువతకైతేనేమి, మహిళలకు అయితేనేమి ఏ విధంగా ముందుకు తీసుకురావాలా, ఈ పుంగనూరు పట్టణాన్ని మంచినీటి దాహం ఏ విధంగా తీర్చాలని చెప్పి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచన చేసి త్వరలోనే మేము విడుదల చేస్తామని తెలియజేస్తూ ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు చెప్తున్నా, రాసుకోండి, తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేది తథ్యం, ఇక్కడున్న మంత్రి ఓడేది ఖాయము అని చెప్పి తెలియజేస్తూ.